నమస్తే ఫ్రెండ్స్. ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్ దగ్గర ప్రయాగ్రాజ్ దగ్గర మహా కుంభమేళ అనేది జరుగుతుంది. ఇప్పటికీ 30 రోజులు పూర్తి కావస్తుంది. ఈ 30 రోజులు పూర్తి కావస్తున్న శుభ సందర్భంలో ట్రాఫిక్ అనేది 300 కిలోమీటర్ల వరకు వ్యాపించింది. ప్రపంచంలోనే మరి అత్యధిక ట్రాఫిక్ కలిగినటువంటి దేశంగా ఇప్పుడు భారతదేశం ప్రథమ స్థానంలో ఉంది. ఫస్ట్ చైనా ఉంది. ఆ చైనా రికార్డ్స్ని కూడా క్రాస్ చేసి 300 కిలోమీటర్ల వరకు ఎక్కడ చూసినా కానీ ట్రాఫిక్ అనేది మరి భయంకరంగా ట్రాఫిక్ అనేది నిలిచిపోవటం జరిగింది. ఆ ట్రాఫిక్ క్లియర్ అవ్వటం అనేది ఇంపాసిబుల్ అని చెప్పేసి మరి పోలీసులు కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఆగండి, ఎక్కడ నుంచి వెనుదిరిగి వెళ్ళండి అని చెప్పేసి కూడా ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నటువంటి సందర్భం. ప్రపంచం మొత్తం కూడా ఈ ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాకి అటెండ్ అవటం కోసం యావత్ ప్రపంచం మొత్తం తరలి వచ్చిందని చెప్పొచ్చు. ఆ విధంగా వచ్చినటువంటి ప్రజలు తాకిడికి అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ కావచ్చు, వాహనాలు కావచ్చు, కార్లు, బైకులు, తర్వాత వ్యాన్లు, ప్రైవేట్ బస్సులు ఇవన్నీ కూడా ట్రాఫిక్లో నిలిచిపోయి స్తంభించిపోయింది ఉత్తరప్రదేశ్ మొత్తం అని చెప్పొచ్చు. ఎటు చూసినా కానీ 300 కిలోమీటర్ల వరకు మరి ట్రాఫిక్ అనేది నిలిచిపోయింది. ట్రాఫిక్లో పలు అవస్థలు పడుతున్నటువంటి భక్త జన సందోహం. ఎందుకంటే ఈ భక్తి పారవశ్యంలో మునిగి పునీతులు అవ్వటం కోసం దేశం నలుమూలలతో పాటు ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఇక్కడికి విస్తృతంగా తండోపతండాలుగా లక్షలాదిగా కోట్లాదిగా ప్రజలు ఇంకా వస్తూనే ఉన్నారు. మరి ఎందుకంటే ఈ యొక్క మహాకుంభమేళ ఇప్పుడు చూస్తే మళ్ళా 144 సంవత్సరాలకి చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి పుణ్య నదీ స్నానాలు గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఈ యొక్క జన్మ మోక్ష ప్రాప్తి జరుగుతుంది అని భావించి మరి లక్షలాదిగా కోట్లాదిగా ప్రజలు ఇంకా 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 వస్తూనే ఉన్నారు. ఎందుకంటే స్టార్టింగ్లో అయినట్లయితే మరి మహాకుంభమేళ స్టార్ట్ అయినటువంటి 10 డేస్ వరకు కూడా కొంచెం సులభతరంగానే మరి ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసి వాళ్ళ యొక్క రిటర్న్ జర్నీ కూడా ఫ్రీగానే జరిగిందని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు విస్తృతమైనటువంటి ట్రాఫిక్, మరి ఎంత ట్రాఫిక్ అంటే అది మాటల్లో చెప్పలేను. అంత భయంకరమైనటువంటి ట్రాఫిక్తో మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్ మొత్తం ట్రాఫిక్తో నిండిపోయింది అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మహాకుంభమేళాకి మరి కోట్లాది ప్రజలు ఇంకా తరలి వస్తున్నారు. ఎందుకంటే ఇంకా 144 సంవత్సరాలు పట్టింది ఇలాంటి అద్భుతమైనటువంటి పుణ్యకార్యం వీక్షించాలంటే. అప్పటికి ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అన్ని సంవత్సరాలు బ్రతకటం అనేది ఇంపాసిబుల్. కాబట్టి ఈ మహాకుంభమేళ వీక్షించాలి. ప్రపంచంలోనే ప్రపంచంలోనే మరి గొప్పగా ప్రారంభమైనటువంటి మహాకుంభమేళ, కని విని ఎరగనటువంటి మహాకుంభమేళాని వీక్షించేటటువంటి భాగ్యం మిస్ అవ్వద్దని చెప్పేసి ప్రతి ఒక్క కంట్రీ నుంచి కూడా మరి కోట్లాది మంది ప్రజలు తరలి వస్తున్నారు. అందుకని ట్రాఫిక్ అనేది విపరీతంగా మరి జామ్ అయిందని చెప్పొచ్చు. కాబట్టి జాగ్రత్తలు వహిస్తూ ఆ యొక్క కుంభమేళాకి అటెండ్ అయ్యి ఆ కుంభమేళాని విజయవంతంగా వీక్షించి ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానం చేసి మీరు అంతా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. జై హింద్.